హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కి ఘోర అవమానం, తీవ్ర కోపంలో ఫ్యాన్స్. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తాజాగా గుళ్ళు గోపురాలు అంటూ సనాతన ధర్మం అంటూ ఆధ్యాత్మిక భావనతో ఉంటూ తాజాగా తన కొడుకు అకీరానందన్తో కలిసి కేరళలో ఉన్న అగస్త్య మహర్షిని దర్శించుకున్న సంగతి మనకు తెలిసిందే. అయితే రీసెంట్గానే పవన్ కళ్యాణ్కి ఆరోగ్యం బాగాలేదని, ఆయనకి జ్వరం వచ్చిందని, తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడుతున్నారని వార్తలు వినిపించాయి. అయితే గత పదిహేను రోజుల నుండి పవన్ కళ్యాణ్ ప్రభుత్వ బాధ్యతలను పక్కన పెట్టి, సినిమాలను కూడా పక్కన పెట్టి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటున్నారంటూ గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతున్నారు. ఇక రీసెంట్గా చంద్రబాబు ఫోన్ చేసినా కూడా పవన్ కళ్యాణ్ స్పందించలేదని, తిరిగి రిటర్న్ కాల్ కూడా చేయలేదని, అసలు పవన్ మనసులో ఉన్న అంతరార్థం ఏంటి అని చాలా వార్తలు అయితే మీడియాలోని వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్ తీర్థయాత్రల నేపథ్యంలో తాజాగా O G director power star Pawan Kalyan పైన ఫైర్ అయినట్లు తెలుస్తుంది. అయితే చాలా రోజుల నుండి ఓజీ మూవీ డైరెక్టర్ వేరే సినిమాలు చేయకుండా పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ డేట్స్ ఇవ్వకుండా ఓవైపు రాజకీయాలు, మరోవైపు గుళ్ళు గోపురాలు అంటూ తిరగడంతో ఆయన తన సన్నిహితుల దగ్గర చెబుతూ పవన్ పైన ఫైర్ అయినట్లు సినీ ఇండస్ట్రీలో టాక్ అయితే వినిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి తీర్థయాత్రలు చేయడానికి టైం ఉంటుంది కానీ సినిమాకి టైం కేటాయించడానికి టైం ఉండదా అని అసహనం వ్యక్తం చేశారట. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ కూడా తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళు ఆ డైరెక్టర్ పైన తీవ్రంగా ఫైర్ అవుతున్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.